హలో అండి, welcome back to our channel Gouthami creations. ఈరోజు ఈ వీడియోలో మనకి కస్టమర్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు పెంచమన్నప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కూడా పొడుగు పెంచాలా వద్దా, పెంచితే ఏ ప్లేస్లో పెంచాలి, అదేవిధంగా నెక్ సంగతి ఏంటి అనేది ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ గురించి మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్, కొలత బ్లౌజ్, లైనింగ్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు లైనింగ్ అయితే ఎప్పుడు కూడా మనం బొద్దుపాట ఆపోజిట్లో ఉండే విధంగా అయితే ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కింద పోగులు పోగులు ఉన్నాయి కాబట్టి ఒక లైన్ తీసేసుకొని ఆ తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే తీసేసుకున్నాం. ఇప్పుడు బ్లౌజ్ యొక్క కస్టమర్ ఏం చెప్పిండ్రు అంటే ఒక హాఫ్ ఇంచు పెంచండి అని చెప్పిండ్రు. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాతనే కింద నేను లైన్ అయితే మార్క్ చేసేసుకున్నా. ఇదెంత, ఒకవేళ కస్టమర్ వన్ ఇంచు పెంచండి అంటే వన్ ఇంచు పెంచాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని మనం మార్కింగ్ అయితే తీసేసుకుందాం. ఫస్ట్ బ్లౌజ్ యొక్క పొడుగు ఇక్కడ భుజం దగ్గర నుండి కింద డాట్ వరకు స్ట్రైట్గా తీసేసుకొని ఒక లైన్ తీసేసుకొని ఆ పైన హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. నెక్స్ట్ నడుము కొలత, బ్లౌజ్ యొక్క కింది భాగంలో సైడ్ జాయింట్స్ పట్టేసుకొని వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ ఉంటాయి కదా, అందుకోసం. నెక్స్ట్ నెక్ యొక్క కింది భాగంలో ఎంత ఉందో అంత తీసేసుకోవాలి. కానీ కస్టమర్ ఏం చెప్పిండ్రు అంటే నెక్ కింద పట్టి ఎంత ఉండాలో అంతే ఉండాలి అని చెప్పిండ్రు. అందుకోసం మనం ఏం చేసినాం, కింది లైన్ నుండి మార్క్ చేసేసుకున్నాం, ఇక్కడ పై నుండి మార్క్ చేయలేదు. ఓకే, ఒకవేళ నెక్ కూడా కిందికి పెంచండి అన్నప్పుడు కిందికి జరపాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి చెస్ట్ కొలత తీసుకోవాలి. చెస్ట్ కొలత ఏ విధంగా తీసుకోవాలి అంటే చేతి యొక్క కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు ఇది ఎంత పొడుగు ఉంది అనేది తీసేసుకోండి. టేప్తో అయినా తీసుకోండి, కొలత బ్లౌజ్తో అయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇప్పుడు పది ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాం. ఇప్పుడు ఇక్కడ ఉన్న చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. నెక్స్ట్ సైడ్కి ఎక్స్ట్రా ఫిట్టింగ్ లూజ్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ రెండు ఇంచులు అయితే తీసేసుకోండి. ఇక్కడ ఎంత ఉంది, పది ఇంచులు ఉంది. సో ఏడున్నర నుండి పది మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర, నెక్ కోసం వచ్చేసి టూ పాయింట్ టూ ఇంచెస్ అయితే తీసేసుకోవాలి. అంటే చెస్ట్ కొలత ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ ఐదున్నర, నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకోవాలి. ఇప్పుడు టూ పాయింట్ టూ ఇంచెస్ తీసేసుకొని మనకి నెక్ ఎక్కడికి కావాలో అక్కడ వరకు స్క్వేర్ బాక్స్ తీసేసుకున్న తర్వాత మూల దగ్గర నుండి ఒక రెండు ఇంచులు పైకి తీసేసుకొని ఇలా కొంచెం క్రాస్లో లైన్ తీసేసుకోండి. సైడ్కి డీప్ ఎక్కువ కావాలి అనుకుంటే ఈ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. కస్టమర్ అయితే కొంచెమే కావాలని చెప్పిండ్రు, అందుకోసం నేను ఇక్కడ కొంచెమే తీసేసుకున్నాను, పావించు. ఇక్కడ ఐదున్నర తీసుకున్నాం కదా, సేమ్ అదే ఐదున్నర ఇంచులు ఇంకొక ప్లేస్లో అది కూడా తీసేసుకుంటున్నాం. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ డౌన్ కోసం ఇట్లా ఒక స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోండి. నెక్స్ట్ చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే ఏ సైజ్ బ్లౌజ్కైనా ఆరు ఇంచులు తీసుకుంటారు కదా, అది కరెక్టా కాదా అని చెక్ చేద్దాం. ఇప్పుడు ఆరు ఇంచులు అయితే మార్క్ చేసేసుకున్నాం. ఆరు ఇంచులు మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మూల దగ్గర one one and half inch తీసేసుకోండి.
Sorry one and half inch తీసేసుకొని ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు రౌండ్గా మార్క్ చేసేసుకున్నాం కదా, మనం మార్కింగ్ చేసింది ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేసేసుకోండి. ఇక్కడ ఎంత వచ్చింది మనకి తొమ్మిది ఇంచులు వచ్చింది. సరే, మరి కొలత బ్లౌజ్ ఎంత ఉందో కూడా చెక్ చేసుకోవాలి కదా. కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎప్పుడు కూడా మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంతో మాత్రమే చూసుకోవాలి, ముందు సైడ్లో చూడద్దు. ఓకే, ఇక్కడ చేతు కింద జాయిన్ చేసినాం చూడండి, అక్కడ నుండి భుజం దగ్గరికి అయితే తీసేసుకుంటున్నా. ఇక్కడ పైన భుజం పట్టి వరకు తీసేసుకోండి. ఇక్కడ పైన భుజం పట్టి వరకు ఎంత ఉంది మనకి తొమ్మిదిన్నర ఇంచులు అయితే ఉంది. కానీ మనం ఎప్పుడు కూడా తొమ్మిదిన్నర ఇంచులు తీసుకోవద్దు, అందులోకెళ్ళి ఒక హాఫ్ ఇంచు తీసేసుకొని తొమ్మిది ఇంచులు తీసేసుకోవాలి. ఎందుకోసం అంటే మనం ఇక్కడ కొలుచుకున్నాం కదా, అక్కడ కాదు కొలుచుకోవాల్సింది, ఇక్కడ కుట్టు సైడ్ కొలుచుకోవాలి కాబట్టి మీకు ఎంత వచ్చినా అందులోకెళ్ళి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇప్పుడు కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత మనం మార్కింగ్ చేసిన చంక కొలత అనేది పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. భుజాలు జారకుండా పైన ఈ విధంగా క్రాస్లో డ్రా చేసేసుకోండి. అదేవిధంగా వెనకాల డాట్ కోసం హాఫ్ హాఫ్ ఇంచ్తోనే డాట్ అయితే స్టిచ్ చేసుకోండి. నెక్స్ట్ ఈ డాట్ దగ్గర నుండి ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి సైడ్ అనేవి ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోండి. బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోండి. ఇక్కడ వెనకాల భాగం కట్ చేసినప్పుడు మనకి హ్యాండ్స్ అయితే ఏం చేంజ్ కదా, అందుకే ఫ్రంట్ పార్ట్ అయితే చూపిస్తున్నాను. ఫ్రంట్ పార్ట్ మనకి క్రాస్ కటింగ్లో కావాలి కాబట్టి ఈ విధంగా క్రాస్లో వేసేసుకొని సేమ్ యాజ్ it ఈస్గా లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాం. ఇప్పుడు యాజ్ it ఈస్గా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత మన నెక్ కొలత ఎంత ఉందో చూసేసుకోండి. భుజం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకొని ఎక్కడి వరకు ఉంది దానికంటే ఒక పావించు పైకి తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా పావించు పైకి తీసేసుకున్న తర్వాత ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్క్ చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకొని ఒక క్రాస్లో లైన్ డ్రా చేసుకొని రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా తీసుకోవడం వల్ల నెక్ అనేది మీకు పర్ఫెక్ట్గా యూ షేప్ లాగా వచ్చేస్తుంది. నెక్స్ట్ అదేవిధంగా చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే లోతు తీసుకుంటాం కదా, ఈ మిడిల్ ప్లేస్లో మనము లోతు అనేది తీసేసుకోవాలి, అప్పుడు మనకి ముడతలు అనేవి రావు. సరే, మరి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే వెనకాల భాగం ఎంత పొడుగుందో దానికంటే పైకి రెండు ఇంచులు తీసేసుకోండి. ఏ సైజు వాళ్ళైనా వెనకాల భాగం కంటే రెండు ఇంచులు పైకి తీసేసుకొని నడుము కొలత ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉంది కాబట్టి ఈ రెండించుల లైన్ నుండి కిందికి వన్ ఇంచు తీసేసుకుంటున్నాను. ఒకవేళ నడుము కొలత కనుక మనకి ముప్పై కంటే తక్కువ ఉంటే రెండించుల లైన్ నుండి కిందికి హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఇప్పుడు స్టార్టింగ్ దగ్గర నుండి రెండున్నర ఇంచులు తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఆ రెండున్నర ఇంచుల దగ్గర నుండి నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే రెండున్నర, ముప్పై కంటే ఎక్కువ ఉంటే పావుదొక మూడు ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు పావుదొక మూడు ఇంచులు తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే మిడిల్ ఒక పాయింట్ వచ్చింది కదా, అది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఫ్రంట్ పార్ట్ పొడుగు అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ హుక్స్ కాజా పట్టీ సైడ్ ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకున్నాం కదా, రెండించుల లైన్. ఆ రెండించుల లైన్ కంటే పైకి ఒక వన్ ఇంచు, ఇటు సైడ్కి కార్నర్ సైడ్కి ఒక హాఫ్ ఇంచు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు అన్నట్టు. సో ఇప్పుడు అర్థమైందా, వెనకాల భాగం పొడుగు పెంచినా పెంచకపోయినా ఫ్రంట్ పార్ట్ అనేది మీరు ఈ విధంగా కట్ చేసేసుకోండి, అప్పుడు మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టీ సైడు గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా క్రాస్లు అయితే తీసేసుకోండి. సేమ్ యాజ్ it ఈస్గా ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ కోసం కట్ చేసుకోవాలి అని అంటే ఇప్పుడు ఇది ఎంత పొడవు ఉండాలి, వెనకాల భాగం ఎంత పొడవు ఉందో అంత పొడవు తీసుకొని ఒక సైడ్ హెచ్ అని రాసుకోండి, హుక్స్ కాజా పట్టి సైడ్. దీన్ని ఇటు సైడ్కి వచ్చేసి మనము మూడున్నర ఇంచులు, సైడ్ జాయింట్ సైడ్ ఎంత తీసుకోవాలి అంటే మూడు ఇంచులకి తీసేసుకోవాలి. అదేవిధంగా నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే పాదొక నాలుగు, ముప్పై కంటే ఎక్కువ ఉంటే నాలుగు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసేసుకొని ఈ నాలుగు ఇంచుల దగ్గర రెండు బావు రెండున్నర అయితే తీసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి సారీ తీసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి నేను ఫిష్ కట్ హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. సో మీకు ఫిష్ కట్ హ్యాండ్స్ కావాలి అనుకుంటే మీరు ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడ న్యూస్ పేపర్ పైన కట్ చేసినాను కదా, మీకు కూడా క్లారిటీ లేదు అనేసి నేనైతే ఇది ఎడిట్ చేయట్లేదు. ఒకవేళ మీకు అవసరం ఉన్న వాళ్ళు చెప్పండి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఓకేనా? Thank you for watching.